Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి Traditionalsweet అయిన ఆకుపేనీలు. మా సైడ్ అయితే వీటిని ఆకుపేనీలు అని పిలుస్తారండి. మరి మీరేమని పిలుస్తారో నాకు తప్పకుండా కమెంట్లో షేర్ చేయండి. ఈ ఆకుపేనీలు ఎంత బాగుంటాయంటే అసలు పొరలు పొరలుగా నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి. ముఖ్యంగా మైల్డ్ స్వీట్గా ఉండడం వలన ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఇట్టే నోట్లో కరిగిపోయే ఈ ఆకుపేనీలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. ఇక్కడ మైదా పిండితో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇష్టం లేని వారు గోధుమ పిండితో కూడా ట్రై చేయండి. తర్వాత దీంట్లోకి చిటికెడంత సాల్ట్ని వేసి పిండిలో కలిసేలా కలిపేయండి. కలిపేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్గా చపాతీకి పూరికి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయండి. పిండి మరీ గట్టిగా ఉండొద్దు, అలానే మరీ మెత్తగా ఉండకుండా మీడియం కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేయాలి. పిండి కొంచెం గట్టిగా ఉంటేనే మనం ఎంత సన్నగా అంటే అంత సన్నగా రోల్ చేయొచ్చు. మూత పెట్టి ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు మనము చక్కెర పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతోటి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ను కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు మరిగించండి. మైదా పిండి ఎంత తీసుకుంటే చక్కెర అంత తీసుకోండి, వాటర్ కూడా అంతే తీసుకోండి. తర్వాత ఇలా కొంచెం మరిగేటప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి కలిపేయండి. ఇక్కడ పాకము మరీ తీగ పాకం కాకుండా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. అంటే పాకం వచ్చే ముందు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనము. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంది అంటే పాకం మనకు వచ్చేసినట్టు. ఇలా జిగురు పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక 2-3 చుక్కల నిమ్మరసం యాడ్ చేస్తే క్రిస్టల్ స్టేజ్కి మారకుండా అలాగే ఉంటుంది పాకము. ఇప్పుడు ఓసారి నిమ్మరసం వేసి కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టండి. ఈలోపు పిండి కూడా చక్కగా నానుతుంది. మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు పిండిని నీట్ చేసి మనము రెగ్యులర్గా పూరికి ఎంత పిండి తీసుకుంటామో అంత పిండిని తీసుకుంటూ అన్ని పార్ట్స్ను ఇలా డివైడ్ చేసుకోండి. ఈ పిండి ముద్దలను ఒక బౌల్లో వేసి ఎప్పటికప్పుడు మూత పెట్టి కవర్ చేస్తుండాలి. ఒక్కొక్క ముద్దను తీసుకుంటూ ఇలా చపాతీ పీట పైన పొడి మైదా పిండిని చల్లుకుంటూ కొంచెం సన్నగా రోల్ చేయండి. ఇలా ఎంత సన్నగా ఉంటే లేయర్స్ అన్నీ ఎక్కువగా వస్తాయి. అన్ని చపాతీలను ప్రిపేర్ చేసిన తర్వాత ఒక్కొక్క చపాతీ పైన ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని కొంచెం కొంచెం మైదా పిండిని చల్లుకుంటూ అన్ని చపాతీలను పేర్చుకోవాలి. ప్రతి ఒక్క చపాతీకి చపాతీకి మధ్యలో కొంచెం నెయ్యి, మైదా పిండి. ఇలా ముందుగానే 5-6 చపాతీలను ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ఈ మాదిరిగా చేసుకోవాలి. ప్రతి ఒక్క చపాతీ పైన ఒక అర టీ స్పూన్ నెయ్యి, ఒక అర టీ స్పూన్ వరకు మైదా పిండిని స్ప్రింకిల్ చేసి కొంచెం స్ప్రెడ్ చేయండి. తర్వాత ఇలా గట్టిగా దగ్గరికి రోల్ చేయండి. రోల్ చేసి ఈవెన్గా అన్ని వైపులా సమానంగా వచ్చేటట్టు మళ్ళీ రోల్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్తో అర ఇంచు వచ్చేటట్టు అన్ని పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఒక్కొక్క పీస్ను ఇలా రౌండ్ షేప్లోకి తెచ్చుకొని మళ్ళీ చపాతీ కోలతో కొంచెం పైన పైనే స్ప్రెడ్ చేయండి. చిన్న పూరీలు ఎలా చేసుకుంటామో అలా చేయాలి. అలా అని మరీ గట్టిగా స్ప్రెడ్ చేసుకుంటూ రోల్ చేయొద్దు. అలా చేస్తే మనకు లేయర్స్ అనేది విడిపోకుండా అలాగే ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్ని బిళ్ళలను పూరీలాగా చేసుకొని ఇలా ముందుగానే సిద్ధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం సరిపడా బాండిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క పూరిని ఇందులోకి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఈ పూరీలు చాలా లేయర్స్ ఉంటాయి కాబట్టి టోటల్గా సిమ్లో పెట్టుకొని ఇలా అటు ఇటు టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేయండి. ఇలా నూనెను దానిపైన వేయడం వల్ల పొరలు అనేది విడిపోతాయి. అప్పుడు మనకు లేయర్స్ అనేది సపరేట్ అవుతుంది. అన్ని పూరీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాకం వేడివేడిగా ఉన్నప్పుడే వీటిని ఒక్కొక్క దానిని అందులో వేసుకుంటూ జస్ట్ ఒక 10 సెకండ్స్ మాత్రమే ఉంచండి. అలా ఉంచితేనే ఇవి క్రిస్పీగా వస్తాయి. మీరు పాకంలో ఎక్కువ టైము ఎక్కువసేపు డిప్ చేశారంటే ఇవి మెత్తగా అయిపోతాయి. అయితే మనం ఇవన్నీ ప్రిపేర్ చేసే వరకు పాకం కనుక చల్లారిందనుకోండి, మళ్ళీ పాకాన్ని వేడిగా ప్రిపేర్ చేయాలి. వేడివేడి పాకంలో వేస్తేనే ఇవి షుగర్ పాకం అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా మీకు ఇష్టం అనిపిస్తే పైన ఇలా స్ప్రింకిల్ చేసుకోండి షుగర్ను, చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు మధ్యలో తగులుతుంది కూడా. అంతేనండి, ఎంతో క్రిస్పీగా జ్యూసీగా ఉండే ఆకు పెనీలు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయి. ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఏదైనా అకేషన్స్ అప్పుడు కానీ స్పెషల్గా చేయాలనుకుంటే తప్పకుండా ఈ స్వీట్ను ట్రై చేయండి. మైల్డ్ స్వీట్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ట్రెడిషనల్ స్వీట్ ఆకు పెనీలు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.